Hello Dhatri creations, మనం ఈవేళ శనగపప్పు బీరకాయ కూర తయారీ విధానం చూద్దామండి. ఇది కమ్మగా ఉంటుంది, తర్వాత ఈజీగా అయిపోద్ది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చక్కగా చేసుకోవచ్చండి. మనం ముందుగా ఒక కప్పుడు శనగపప్పు ఒక గంట సేపు నానపెట్టుకోవాలండి. పప్పు ఎంత బాగా నానితే మనకి కూర అనేది అంత కమ్మగా బాగా వస్తుందండి. మనం ఈ కూరకు కావలసిన సామాగ్రి కొద్దిగా సమకూర్చుకొని అన్నీ చక్కగా కోసుకొని ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు పావు కిలో సగం ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలండి. మనం రెండు టమాటా పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి కట్ చేసుకుని ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఏమో కరివేపాకు, మనము బీరకాయలు ఒక అర కేజీ బీరకాయలు తీసుకొని చక్కగా అవి గీసుకొని మనమేమో అవి కోసుకొని ముక్కలు కోసుకొని ఉంచుకోవాలండి. చక్కగా కడుక్కొని ముక్కలు కోసుకొని ఉంచుకుంటే మనము ఈ లోపల ఒక పెనం పెట్టుకొని దాంట్లోన ఆయిల్ వేసుకొని మన అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కరివేపాకు, మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలండి. ఈ బీరకాయ కూరకి ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి గ్రేవీ అనేది. చక్కగా అవి వేగించుకున్న తర్వాత మనము పసుపు ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ బీరకాయ ముక్కలు ఎక్కువలా కనిపిస్తాయి కదండి, మనము చూసుకొని ఈ పసుపు అనేది, కారము, సాల్టు ఇవన్నీ చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే ముక్కలు ఎక్కువలాగా ఉంటాయి, తర్వాత అవి నీరు దిగిపోయి కొద్దిగా అయిపోతాయి. అప్పుడు మనకి ఈ కారం ఉప్పు అనేది ఎక్కువైపోద్దండి. అలాంటప్పుడు మనము కొద్ది కొద్ది తగ్గించుకొని వేసుకోవాలి. వేసుకుంటే మనకి అవి తగ్గినప్పటికి ఇవన్నీ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇవి కొద్ది వేగాయి కదండి. వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు కోసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని చక్కగా వేగించుకోవాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎంత బాగా పైకి తేలితే మనకి బీరకాయ కూర అనేది అంత కమ్మగా ఉంటుందన్నమాట. బీరకాయలు కట్ చేయడం మీకు చూపించలేదండి. బీరకాయ కట్ చేసినప్పుడు మాత్రం ఆ చివర మాత్రం కొద్దిగా మన నోట్లో పెట్టి చూసుకోవాలండి. కొన్ని చేదు ఉంటాయి, అవి మనం చూసుకొని కోసుకుంటే మనకి ఆ చేదు అనేది ఉండకుండా ఉంటుందండి. లేకపోతే కొన్ని బీరకాయలు చేదు ఉంటాయండి, అవి చూసుకోవాలి. చూసుకుంటేనే, లేకపోతే ఎంత వండిన తర్వాత పిల్లలు అస్సలు ముట్టరు చేదుకి. నేను కోసినప్పుడు చెక్ చేసుకొని కోసుకున్నానండి. చూడండి, ఆ ముక్కలన్నవి మనము ఈ మసాలా అనేది వేగింది కదండి, వేగిన తర్వాత ఈ ముక్కలన్నవి వేసుకోవాలి. మనం ఈ స్టవ్ అనేది హైలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బీరకాయలోన నీరు శాతము ఎక్కువ ఉంటుంది కదండి, అందుకు నీరు వేగి దిగిపోద్ది. అప్పుడు మనము కొద్దిగా హైలో పెట్టుకొని చక్కగా అవి వేగించుకోవాలండి. అవి హాఫ్ హాఫ్ వరకు వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మనం శనగపప్పు వేస్తాం కదండి, శనగపప్పు వేసినప్పుడు అది ఇది రెండు కుక్ అవుతాయి అన్నమాట. మనం కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకుంటే చాలు. ఆ తర్వాత మనము నానబెట్టుకున్న శనగపప్పు కూడాను వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ నీరు అనేది ఆ పప్పు పీల్చేస్తుంది. పీల్చినప్పుడు మనం అడుగు పట్టే అవకాశం ఉంటుంది. అందుకు మనం కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఈ పప్పు అనేది కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇది మగ్గించుకోవాలన్నమాట. అలాగా సిమ్లోనే ఇది ఉడకాలి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లై లైక్ కూడా కొట్టండి. లైక్ చేస్తే మళ్ళీ ఎక్కువ వీడియోలు చేసే అవకాశం వస్తుంది అనమాట. మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా హెల్ప్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేయండి. మనం ఈ కర్రీ అనేది వేగుతుంది కదండి, మూత పెట్టి సిమ్లోనే వేగించుకున్నాం. వేగించుకున్న తర్వాత మనం ఒక గ్లాసు నీళ్ళు, పెద్ద గ్లాస్తోని ఒక గ్లాసు నీళ్ళు పడుతుందండి. ఎందుకంటే ఆ పప్పు ఉడకాలి కదండి. శనగపప్పు ఎంత నానపెట్టినా ఆ పప్పు అనేది ఉడకాలి. ఉడికితేనే బాగుంటుంది. చూడండి, అవి నీరు, ఆ నీరు సరిపోద్ది. చక్కగా మూత పెట్టి సిమ్లోనే అలాగ మగ్గ అలా మగ్గనిస్తే ఈ కూర అనేది సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.